హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మారుతుంది అయితే చూడండి. ఈరోజు అయితే టుడే వచ్చేసి appleber వచ్చింది మార్కెట్కి అయితే చూడండి. సురేష్ అన్న ఏముంటుంది ఇది?
350, 300 అమ్ముతుందన్న.
350, 300 అమ్ముతారు.
20 కిలోలు ఉంటుంది.
20 కేజీలు ఉంటుంది. ఇది మొత్తం అయిపోయింది అన్న ఇది?
అయిపోయింది అన్న, ఆర్డర్ ఇచ్చేసి మొత్తం అయిపోయింది.
చూడండి, మొత్తం పల్టీ చేస్తారు అలా ఇది.
300, 300 లెఫ్ట్ ఇచ్చేసి.
ఈ మాల ఎక్కడ వచ్చింది అన్న ఇది?
నల్గొండ.
నల్గొండ. చూడండి, మొత్తం అయిపోయింది. మన సిటీ లోపలికి తీసుకురు మొత్తం మాల అయితే వచ్చేసి అమ్మేసిన మొత్తం 350, 300కు వచ్చేసి మొత్తం అయితే ఇది పల్టీ కొడుతుంది ఇల్లు అయితే వచ్చేసి. ఇది 350కి 300 ఇచ్చారన్నమాట మొత్తం. ఎంత ఫేక్ అంటారు, ఫేక్ కాదు, మొత్తం మన నిజం ఉంటుంది అంతా చూసుకోండి. అన్నీ ఉంటాయన్నమాట మొత్తం. సిటీ లోపలికి తీసుకురు వచ్చి పల్టీ కొడుతురు అలా మొత్తం. చూడండి, మాల్ మొత్తం ఏక నెంబర్ ఉంటుంది. తిని చూద్దాం కూడా మనం అయితే మార్నింగ్ మార్నింగే తేగుంది కొద్దిగా. సిటీ లోపలికి తీసుకుంటారు మొత్తం అయితే మాలు. చూడండి, అట్లాంటి వస్తే తీసేయాలి. మాల్ మంచిగా ఉంటుంది. చూడండి, రేట్ ఎంత అనేది?
350 అన్న.
తక్కువ?
300.
ఓకే అన్న. చూడండి, ఇవి 350 అంటే 300 వస్తుంది వచ్చేసి.